వెంకటేష్, రాణి, సన్నీ, సన్నీ, మనోజ్, జానకిరామ్.
YSRCP corporation floor leader
7:45 time అప్పుడైతే ఏరియాలో అవుట్లు బాంబులు పేలినంత.
ఎందుకంటే ఈ మాధవ లేఅవుట్ ఈ ప్రాంతంలో మేము ఓటు అడిగి దండం పెట్టుకొని పోవాల్సిందే తప్పితే మా వెనుకడుగా తిరిగేదానికి ఒక్క పిల్లలు కూడా మాకు వచ్చేవారు కాదు ఈ 20 సంవత్సరాలు. ఈరోజు ఈ ఏరియా నుంచి ఇంతమంది పార్టీలో చేరుతున్నందుకు మీరందరూ ఈరోజు చాలా కీలకమైనటువంటి పరిస్థితి, ఒక్క ఓటు కూడా చాలా విలువైనటువంటి పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా అటు ఇటు రూరల్లోనూ అటు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ గారిని మీరు తప్పకుండా తిరిగి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఉంటూ ఎప్పటికప్పుడు అవినీతిని ఎండగడుతూ కొండని సైతం ఈ రోజు ఢీకొనేటటువంటి శక్తి కలిగి ఆయన సంపాదించుకున్నాడని చెప్పే దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజానీకం అందరూ మరియు మీ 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 యొక్క మిత్రులకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ యువకులే కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మిత్రులు ఉంటారు, మీ బంధువులు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, ఇంట్లో వాళ్ళు ఉంటారు. మనం అందరం కానీ ఒక్కసారి చెప్పినట్లయితే ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో నెల్లూరు నగరం కానీ రూరల్లో కానీ ఇద్దరిని మంచి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోగలము అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు వాళ్ళు చేసే మోసాలని, వాళ్ళు చేసే అవకతవక పనుల్ని, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు, అవమానకరమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా చూడలేక ఈ రోజు మనందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు ఎంపీగా నిలబడేదానికి మన నెల్లూరుకి విచ్చేసిన సంగతి మనందరికీ కూడా అదనంగా బలం అని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ,
నా మాటని మీ మాటగా చేసుకుని, నేను చెప్పబోయే మాటని మీ మాటగా చేసుకుని ఒక్క మాట చెప్పండి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ లాంటి మనలాంటి కుటుంబీకులు, సామాన్య కుటుంబీకులు ఎన్నికలు ఉన్నాయా లేవో తేడా లేకుండా.
ఎప్పుడు ప్రజల్లో ఉండే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉంటే మనం రమ్మంటే ఎమ్మెల్యేలు వస్తారు, పొమ్మంటే ఎమ్మెల్యేలు పోతారు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటారు. ఇలాంటి సామాన్య కుటుంబీకులు కాకుండా వేల కోట్ల కోటీశ్వర్లు, బడా కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీల యజమానులు ఎన్నికల వేళ మాత్రమే ప్రజలు కనపడే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉంటే ఎన్నికలప్పుడు తప్ప మామూలు కనపడరు. వాళ్ళు ఇళ్ళ కాడికి పోతే పోలీసులు ఉంటారు, గన్మెన్లు ఉంటారు, పిఏలు ఉంటారు, గుమస్తాలు ఉంటారు. వాళ్ళందరినీ దాటుకుని వాళ్ళ కాడికి పోవాలా, వాళ్ళ ఇళ్ల ముందు చేతులు కట్టుకోవాలా. నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ గాని, రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గాని ఎమ్మెల్యేలుగా ఉంటే మనం రమ్మంటే మన వాకిట్లో చేతులు కట్టుకుని నిల్చుంటారు. కాబట్టి మన వాకిట్లో చేతులు కట్టుకుని నిల్చునే మనలాంటి కుటుంబీకులు మనకు కావాలా, మనం వెళ్ళి పడిగాపులు కాసే అల్ల వాళ్ళు కావాలా? ఈ తేడా చర్చకి పెట్టండి. ఎందుకని చెప్తున్నా అంటే తమ్ముడు, మేమేదో కొత్తగా ఎన్నికల్లో పోటీ చేసి ఏదైనా చెప్తే ఆ మాటకి పెద్ద విలువ ఉండదు. పార్టీలో కష్టాలకి నష్టాల సైతం నిలబడ్డాం, ప్రజల మధ్యలో నిలబడ్డాం. మీ రోడ్డేసి గెలిపించిన పార్టీలో వదిలి మీ నమ్మకాన్ని, మీ యొక్క అభిమానాన్ని కోట్లాది రూపాయలకి అధికారం కోసం అమ్మకానికి పెట్టల మీలాంటి కుటుంబీకులుగా ఆ నిజాయితీని, చిత్తశుద్ధిని గుర్తించి మా ఇద్దరికీ మీరందరూ అండగా నిలవాలని చెప్పని మరీ మరీ కోరుకుంటూ, మీ బంధువులు, స్నేహితులు అందరికీ ఓ మాట చెప్పాలని కోరుకుంటూ.